భగవద్గీతలో ఏ అధ్యాయం పఠించడం ద్వారా సంపదలు కలుగుతాయి? ఏ అధ్యాయం చదివితే మనకి సంపదలు బాగా వస్తాయి? చూద్దాము రండి. మొదటి అధ్యాయం చదివితే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. రెండో అధ్యాయం అయితే సుఖశాంతులు లభిస్తాయి. మూడవ అధ్యాయం తన వారు చేసిన పాపాలను కూడా పోగొడుతుంది. నాలుగవ అధ్యాయం అయితే భయద్వేషములు తొలగిపోతాయి. ఐదవ అధ్యాయం మహాపాపాలు తొలగిపోతాయి. ఆరో అధ్యాయం జ్ఞానసిద్ధి పొందుతారు. ఏడో అధ్యాయం అయితే ఉత్తమోత్తమమైన జన్మ లభిస్తుంది. ఎనిమిదో అధ్యాయం ముక్తి లభిస్తుంది. తొమ్మిదో అధ్యాయం యజ్ఞము చేసిన ఫలం లభిస్తుంది. దశమ అధ్యాయం మహా ఐశ్వర్యాలను కలిగిస్తుంది. 11వ అధ్యాయం అయితే భూత ప్రేత పీడలు తొలగిపోతాయి. 12వ అధ్యాయం అయితే ఏకాగ్రత, భగవంతుని మీద ప్రీతి కలుగుతుందండి. 13వ అధ్యాయం కోరిన ఫలం సిద్ధిస్తుంది. 14వ అధ్యాయం మహాశక్తినిస్తుంది. 15వ అధ్యాయం మహా తపస్సు చేసిన ఫలం లభిస్తుంది. 16వ అధ్యాయం రాజాది రాజులు వెలిగిపోతారు. 17వ అధ్యాయం అనేక వ్యాధులు దూరం అయిపోతాయి. 18వ అధ్యాయం అయితే ధర్మ దాన యజ్ఞాలు చేసిన ఫలం అయితే పొందుతారండి. దీంట్లో అన్ని లాభాలే కనిపిస్తున్నాయి కానీ నష్టాలు అయితే ఏం కనిపించలేదు కదా. భగవద్గీత చదివితే ఎంతటి పుణ్యం లభిస్తుంది.